Hello friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి thallikivandanam పథకం సంబంధించి చాలామంది ఇప్పుడు ప్రీవియస్లో వీడియో అయితే చేయడం జరిగింది. సెకండ్ లిస్ట్ అయితే మనకి రిలీజ్ చేశారని చెప్పేసి వీడియో అయితే పోస్ట్ చేయడం జరిగింది. అందులో మా యొక్క డేటా అనేది ఎలిజిబుల్ ఉంది, కానీ వాట్సాప్ ద్వారా చెక్ చేస్తే మా డేటా తల్లి వందనంలో చేర్చబడలేదని చెప్పేసి అంటున్నారు. సో దయచేసి వాట్సాప్ ద్వారా మీరు చెక్ చేసుకోవద్దండి. సో ప్రాపర్గా అయితే వర్క్ అవ్వలేదు. సో ఎందుకు వర్క్ అవ్వలేదు అనేది నేను ఇప్పుడు మీకు లైవ్ డెమోతో చూపిస్తాను. సో ముఖ్యంగా ఇక్కడ గ్రివెన్స్ పెట్టిన వాళ్ళకు కూడా అమౌంట్ పడుతుందండి. 100%గా అమౌంట్ అయితే పడుతుంది. ఒకసారి చెక్ చేసుకోండి. సో వేరే వాళ్ళకి అమౌంట్ అయితే పడడం జరిగింది. సో మాకు మెసేజ్ కూడా చేయడం జరిగింది. సో వాళ్ళు ఎలక్ట్రిసిటీ సంబంధించి గ్రివెన్స్ పెట్టడం జరిగింది. దాని తర్వాత ఈరోజు మనకి జూలై 10న అమౌంట్ వేస్తామని చెప్పేసి అన్నారు కదా కూటమి ప్రభుత్వం. సో అమౌంట్ కూడా పడడం జరిగిందండి. 2:45 నిమిషాలకు అమౌంట్ పడడం జరిగింది. సో ఇక్కడ ఎవరైతే thallikivandanam పథకం సంబంధించి మీరు ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ అని చెప్పేసి లిస్ట్లో మీరు చెక్ చేసుకోవాలంటే సచివాలయం దగ్గర మాత్రం చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంది. సో అలా కాకుండా కూడా మీరు పేమెంట్ స్టేటస్ అని చెక్ చేసుకుంటారు కదా, అందులో మీకు రీజన్ చూపిస్తుంది. సో మీరు ఎలిజిబుల్ అంటే ఎలిజిబుల్ అని చెప్పేసి పేమెంట్ ప్రాసెస్ అని చెప్పేసి వస్తుంది. ఒకవేళ ఇన్ఎలిజిబుల్ అయితే ఇన్ఎలిజిబుల్ సంబంధించి రీజన్ చూపిస్తుంది. సో 302 అని చెప్పేసి మనకి 300 యూనిట్లకు ఎక్కువగా ఉందని చెప్పేసి నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రివెన్స్లో పెట్టక ముందుకు జూన్ 12వ తారీఖున లిస్టు ప్రొవైడ్ చేసినప్పుడు ఇన్ఎలిజిబుల్ లిస్టులో రావడం జరిగింది. సో తర్వాత వన్ డే స్టేట్మెంట్ తీసుకొని వచ్చి మనము గ్రీవెన్స్ అనేది అప్లై చేసుకోవడం జరిగింది. సో అప్లై చేసుకున్న వన్ డే కల్లా నాది ఎలిజిబుల్ లేకి రావడం జరిగింది. సో ఆల్రెడీ మన ఛానల్లో నా దాని మీద వీడియో చేయడం జరిగింది. ఇప్పుడు మీకు లైవ్ ప్రూఫ్తో చూపిస్తా. సో చాలామందికి డౌట్స్ ఉన్నాయండి. ఎలక్ట్రిసిటీ సంబంధించి ఆటోమేటిక్గా గవర్నమెంట్ అప్డేట్ చేయడం జరిగింది. ఎన్బిఎంలో మీ యొక్క స్కీమ్ ఎలిజిబిలిటీలో సాటిస్ఫైడ్ అని చెప్పేసి ఎన్ని యూనిట్లు వచ్చాయి, 300 కన్నా ఎక్కువ ఉన్నాయి తక్కువ ఉన్నాయని చెప్పేసి వచ్చేగిన ఆటోమేటిక్గా వాళ్ళకి అమౌంట్ కూడా పడడం జరుగుతుంది. అలాగే వాళ్ళకి ఎలిజిబుల్ చేయడం కూడా జరిగింది. సో గ్రివెన్స్ ఓపెన్ క్లోజ్ ఉన్నా ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎలక్ట్రిసిటీ సంబంధించి మాత్రం చెప్తున్నానండి. వాళ్ళు నిజంగా అర్హులు ఉంటే మాత్రం పడుతుంది. వాళ్ళు నిజంగా 2-3 మీటర్లు ఉంటే కనుక మనం ఏం చేయలేమండి. ఇక్కడ అలాగే ల్యాండ్ సంబంధించి కూడా వాళ్ళు నిజంగా అర్హులు ఉంటే కనుక గ్రివెన్స్ అనేది ఓపెన్ క్లోజ్ ఉన్నా కూడా అమౌంట్ పడడం జరిగింది. సో ఒకరు కామెంట్ కూడా చేశారు మన ఛానల్లో, అందుకు చెప్తున్నాను. ఇప్పుడు ముఖ్యంగా ఈ thallikivandanam పథకం సంబంధించి నాకు 302 అని చెప్పేసి 300 యూనిట్స్ ఉన్నాయని చెప్పేసి ఇనెలిజిబుల్ రావడం జరిగింది. ఆ పిక్ అనేది ఇక్కడ మీకు చూపిస్తాను. సో గ్రివెన్స్ పెట్టిన తర్వాత వన్ డేకే ఎలిజిబుల్ లిస్ట్లోకి రావడం జరిగింది. అది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను లైవ్ డెమోతో. సో అక్కడ మనకి ఎలిజిబుల్ వచ్చేసి పేమెంట్ ప్రాసెస్ అని చెప్పేసి రావడం జరిగింది. అంటే అలా ఉంటే మీకు పేమెంట్ అనేది పడడం జరుగుతుంది. గవర్నమెంట్ ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది పేమెంట్. చాలామంది కూడా పేమెంట్ పడడం జరిగిందండి. ఇక్కడ మనకి ఎలిజిబుల్ లిస్టులో ఇనెలిజిబుల్ లిస్టులో లేకుండా మనం గ్రివెన్స్లో పెట్టిన వాళ్ళకు కూడా డబ్బులు పడుతున్నాయి. పేమెంట్ పల్లె అని చెప్పేసి ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు, వాళ్ళంటి వాళ్ళకు కూడా అమౌంట్ అయితే పడుతుంది. చెక్ చేసుకోండి. పోస్టల్ అకౌంట్ అయితే కనుక మీరు పోస్టల్ అకౌంట్కి వెళ్ళి చెక్ చేసుకోండి. ఇక్కడ మాకు ఎలిజిబుల్ ఉంది, ఇంకా పెండింగ్ ఉంది, అండర్ వెరిఫికేషన్లో ఉన్నాయి, అలాగే విఆర్ఓ లాగిన్లో పెండింగ్ ఉంది అని చెప్పేసి ఉంది. కానీ వాట్సాప్ మనమిత్ర వాట్సాప్ ద్వారా చెక్ చేస్తుంటే మీ రికార్డ్ అనేది తల్లి కొందనం డేటాలో చేర్చబడలేదని చెప్పేసి వచ్చిందని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు మీకు లాస్ట్లో చూపిస్తాను, నా యొక్క డేటాని మీకు చూపిస్తాను. వాట్సాప్ ద్వారా వర్క్ అవడం లేదు, దయచేసి దాన్ని ఆపేయండి, దాన్ని చెక్ చేయొద్దండి. మీరు సచివాలయం దగ్గరికి వెళ్ళి చెక్ చేసుకోండి. లేదంటే నా గవర్నమెంట్ ఒక లింక్ ప్రొవైడ్ చేసింది, అంటే పేమెంట్ పడుతుందా లేదని చెప్పేసి మన స్టేటస్ ఓటీపీ ద్వారా చెక్ చేసుకోవచ్చు. అది కూడా వీడియో చేశాను, లేదంటే మరోసారి వీడియో చేస్తాను. ఇప్పుడు మీకు చూపిస్తాను, మనమిత్ర ద్వారా నాది ఎలిజిబుల్ అయింది, బట్ ఇక్కడ డేట్ అనేది తల్లి కొందన పథకంలో చేర్చబడలేదని చెప్పి చూపిస్తుంది. సో దయచేసి ఈ ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఎందుకు చెప్తున్నానంటే చాలామంది వాట్సాప్ ద్వారా చెక్ చేసుకుంటారు, మాకు అక్కడ ఎలిజిబుల్ ఉంది కానీ ఇక్కడ చూసే డేటా ఇట్లా వస్తుందని చెప్పేసి అంటే సో ప్రాపర్గా వర్క్ అవ్వలేదు. మీకు ఈ వీడియో ద్వారా అర్థమవుతుంది, క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీకు మరికొంతమంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారండి. సో డిపార్ట్మెంట్ దగ్గర పెండింగ్ ఉంది అని చెప్పేసి అంటున్నారు. సో సపోజ్ నేను ఎస్సీ అండి. సో ఎస్సీ కార్పొరేషన్ డిపార్ట్మెంట్ సంబంధించి ఈ అమౌంట్ అనేది వాళ్ళ వరకు చేరింటుంది. అక్కడి నుంచి మనం ఫార్వర్డ్ చేయడానికి కొద్ది టైం అయితే పడుతుంది. ఈరోజు మనకు రిలీజ్ చేశారు కాబట్టి ఆ అమౌంట్ అనేది సపోజ్ మీరు బీసీ అంటే బోయ అలాంటి బీసీ క్యాస్ట్ ఉంటే, ఓసీ క్యాస్ట్ ఉంటే ఓసీ కార్పొరేషన్, బీసీ కార్పొరేషన్ వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ పేమెంట్ అనేది ప్రాసెస్ చేయడానికి కొంత టైం అయితే తీసుకుంటారు కాబట్టి కొంత టైం పడుతుంది. అందుకు డిపార్ట్మెంట్ దగ్గర పెండింగ్ ఉందని చెప్పేసి రావడం జరుగుతుంది. ఆ విషయాన్ని మీరు గమనించాలి, ఓకేనా? పెండింగ్ డిపార్ట్మెంట్ ఉన్న వాళ్ళకి ఒక 2 డేస్ లోపల అమౌంట్ అయితే పడుతుంది. సో వాటి యొక్క ఏ కేటగిరీకి సంబంధించినటువంటి లబ్ధిదారులు ఉన్నారో తల్లి కొందరికి సంబంధించి మదర్స్, ఆ కేటగిరీస్ ఎస్సీ కావచ్చు, బీసీ కావచ్చు, ఓసీ కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, సో ఎస్సీ ఎస్టీ సంబంధించి కావచ్చు, వాళ్ళ యొక్క కేటగిరీ సంబంధించి డిపార్ట్మెంట్ దగ్గర పేమెంట్ అనేది స్టాప్ చేసింటారు. సో అందరికి ఒకేసారి అనేది రిలీజ్ చేయడానికి కొద్ది టైం పడుతుంది. సో అలాంటప్పుడు కేటగిరీ పరంగా రిలీజ్ చేయడం అంటే ఒక్కొక్క జిల్లా పరంగా రిలీజ్ చేయడం జరుగుతుంది డిపార్ట్మెంట్. సో ఆ విధంగా అయితే మనకి డిపార్ట్మెంట్ దగ్గర పెండింగ్ ఉన్న వాళ్ళకి ఒక 24 అవర్స్ కానీ లేకుంటే రేపు ఈవినింగ్ లోపల వాళ్ళకి అమౌంట్ అయితే పడుతుంది. సో ఇలా కామెంట్ పెట్టిన వాళ్ళకి ఈ ప్రాబ్లం అయితే క్లియర్ అయిందని చెప్పేసి అనుకుంటాను. మరి కొంతమందికి ఇక్కడ మనకి స్టేటస్ చెక్ చేసినప్పుడు మనకి పేమెంట్ ప్రాసెస్ అని చెప్పేసి కింద ఏ బ్యాంకుకు పడిందని చెప్పేసి కూడా రావడం జరుగుతుంది. అది కూడా మీకు ఇక్కడ పిక్ చూపిస్తాను. ఇప్పుడు ముఖ్యంగా మీకు తెలియజేయాల్సిన విషయం ఏంటంటే ఫస్ట్ స్టార్టింగ్ జూన్ 12వ తారీఖున రిలీజ్ చేసినప్పుడు మనకి అక్కడ 302 అని చెప్పేసి విద్యుత్ యూనిట్ 300 కన్నా ఎక్కువగా వాడినారు సంవత్సరం లోపల అని చెప్పేసి రావడం జరిగింది. అది మీకు ఇక్కడ స్క్రీన్ పైన చూసి వీడియో మొత్తం చూపిస్తాను. తర్వాత గ్రివెన్స్ పెట్టిన తర్వాత నేను మళ్ళీ చెక్ చేయడం జరిగింది. ఆటోమేటిక్గా గవర్నమెంట్ అప్డేట్ చేయడం జరిగింది, ఎలిజిబుల్ లిస్ట్లోకి రావడం జరిగింది. ఇప్పుడు మీకు చూపిస్తా. సో ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీరు సొంతంగానే చెక్ చేసుకోవచ్చండి. సో నేను గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ యొక్క లాగిన్లో మీకు చెక్ చేసి చూపిస్తున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను స్కీమ్ ఎలిజిబిలిటీ చెక్ చేస్తా, ఓకేనా? స్కీమ్ ఎలిజిబిలిటీ చెక్ చేస్తా. సో నేను ఇక్కడ స్కీమ్ ఎలిజిబిలిటీ మీద క్లిక్ చేసి, స్కీమ్ ఎలిజిబిలిటీ మీద క్లిక్ చేసి మా ఫ్యామిలీ సంబంధించి మా యొక్క వైఫ్ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తానండి. మీకు చూపిస్తాను, లైవ్ డెమోతో చూపిస్తాను అనమాట. ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోలో కూడా చేశాను, చూడండి ఒకసారి. సో ఇక్కడ నేను మొత్తం డేటా అనేది ఎంటర్ చేసి ఇక్కడ ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేస్తున్నాను. నెంబర్ అయితే ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తున్నాను అండి. సో క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి చూడండి, ఇక్కడ మనం తెలుసుకోవచ్చు మొత్తం మన యొక్క డీటెయిల్స్ అనేది రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి లివింగ్ స్టేటస్ అనేది వై అని ఉండాలి. అలాగే ఇక్కడ మనకి ఈకేవైసీ అనేది కంప్లీట్ అయి ఉండాలి. అలాగే ఇక్కడ మనకి చూడండి, ఎలక్ట్రిసిటీ సంబంధించి 296 అని చెప్పేసి ఉంది. సో మనకి ఎలిజిబుల్ రావడం జరిగింది. సో పేమెంట్ కూడా పడిందా లేదో కూడా మీకు లాస్ట్లో చూపిస్తాను. సో ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ సో 296 ఉంది. సో ఇక్కడ అన్ని మనకి సాటిస్ఫైడ్ అని చెప్పేసి ఉంది. సో ఇది ఈ విషయం వరకు మీకు ఓకే క్లారిటీ వచ్చింది. ఇప్పుడు పేమెంట్ స్టేటస్ అనేది చెక్ చేద్దాం. అంటే పేమెంట్ స్టేటస్ అంటే మన యొక్క పేమెంట్ అనేది పడినప్పుడు చెక్ చేసుకుంటాం, మనకి పేమెంట్ పడిందా లేదని చెప్పేసి రీజన్ వస్తుంది కదా, అదనే చెక్ చేస్తాం. ఇప్పుడు టార్క్ అప్లికేషన్ మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసి తల్లి కొందరి మీద క్లిక్ చేసి ఇయర్ సెలెక్ట్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ మనకి మదరా ఫాదరా గార్డియన్ అని చెప్పేసి అడుగుతుంది. సో మీకు సంబంధించి ఎవరైతే ఉన్నారో వాళ్ళు సెలెక్ట్ చేసుకుని, మదర్ కాబట్టి మనం సెలెక్ట్ చేసుకుని ఇక్కడ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తున్నాను. సో ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి మీకు చూపిస్తాను. సో ఎంటర్ చేసి ఇక్కడ క్యాప్సా కోడ్ అయితే ఎంటర్ చేస్తున్నాను మళ్ళీ. సో ఇక్కడ మనకి క్యాప్సా కోడ్ అనేది ఎంటర్ చేస్తున్నాను. సో ఎంటర్ చేసి ఇక్కడ గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తున్నాను. సో గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసిన వెంటనే చూడండి, ఇక్కడ మనకి సేమ్ వచ్చిందండి. ఇక్కడ మనకి సో పేమెంట్ డీటెయిల్స్ అనేది, సో ఇద్దరు చిల్డ్రన్స్ మా అబ్బాయిలు, ఒక అబ్బాయి రవితేజ, సాయి గణేష్ అబ్బాయి. సో స్టేటస్ అనేది ఎలిజిబుల్. సో ఇక్కడ మనకి పేమెంట్ ప్రాసెస్ అని చెప్పేసి రావాలి. అంటే మనకి ఇట్లా పేమెంట్ ప్రాసెస్ అనేది వచ్చిన వాళ్ళకి 200% అమౌంట్ అయితే పడుతుంది. సో ఇప్పుడు మీకు ఇది చూపించాను కదా, నేను స్క్రీన్ కింద మీకు కంటిన్యూ ఒక పిక్ అనేది క్లిక్ చేస్తున్నాను కదా, అది 302 యూనిట్లు అనేది ఉన్నది. సో మీరు ఈ విధంగా చెక్ చేసుకోండి. ఇది మీకు మొబైల్లో కూడా చెక్ చేసుకోవచ్చు ఓటీపీ ద్వారా, అది కూడా మీకు వీడియో చేసాను చూడండి. సో ఈ విధంగా పేమెంట్ ప్రాసెస్ అనే వాళ్ళకి ఖచ్చితంగా అమౌంట్ పడి ఉంటుంది. మీరు ఒకవేళ ఎస్బీఐ కానీ లేదంటే ఆంధ్ర బ్యాంక్ కానీ అయితే గిన మీకు మెసేజ్ వస్తుంది. ఒకవేళ పోస్టల్ అకౌంట్ అయితే గిన మెసేజ్ రాదు. ఒకసారి మీరు పోస్టల్ అకౌంట్ కూడా చెక్ చేసుకోండి. సో ఇంతటితో మీకు ఇది క్లారిటీ వచ్చింది అనుకుంటాను. ఇంకొక విషయం ఏం చెప్పాలంటే మీకు ఇక్కడ మరొక విషయం కూడా చెప్పాలి. ఇక్కడ మనకి రిపోర్ట్ మోడల్ మీద క్లిక్ చేసి బిఎం రిపోర్ట్స్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మరొకసారి మీకు చెప్తున్నా అండి, క్లారిటీ కోసం అనేది thallikivandanam సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మనకి లాస్ట్లో thallikivandanam రిపోర్ట్ గ్రీవెన్స్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ మీకు రిమార్క్స్లో ఏముందో అదే మీకు ఎలిజిబుల్. సో ఓకేనా, ఇక్కడ రిమార్క్స్లో ఏముందో అదే మీకు ఎలిజిబుల్. సో చూడండి, ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను. సో చాలా వీడియోలో చెప్పడం జరిగింది. సో ఇక్కడ రిమార్క్స్, సో రిమార్క్స్ సంబంధించి చూడండి, ఇక్కడ మనకి కొంతమందికి ఇక్కడ average contribution more than 300 unit ఉంటే వీళ్ళకి అండర్ ప్రాసెస్ అనేది, కానీ వీళ్ళకి రాదు, 100% వీళ్ళకైతే రాదండి. సో ఇక్కడ చూడండి, మనకి అండర్ వెరిఫికేషన్ ఇక్కడ మనకి ఎలిజిబిలిటీ అండ్ పేడ్ అని ఉండే వాళ్ళకి ఖచ్చితంగా అమౌంట్ పడుతుంది. సో మీరు ఇదల్లా సచివాలయ లాగిన్ ఉంటుంది కదా తెలుసుకోలేరు, బట్ మీరు పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకుంటే అక్కడ మీకు ఎలిజిబుల్ అండ్ ఎలిజిబుల్ అని నానే క్లియర్గా రావడం జరుగుతుంది. సో ఓకేనా. సో ఇక్కడ ఎలిజిబుల్ అని చెప్పేసి నాట్ తల్లి కొందరంటే వీళ్ళు హౌస్ హోల్డ్ డేటాలో ఉండకపోవచ్చు, రేషన్ కార్డులో ఉండకపోవచ్చు. ఓకేనా. సో ఇక్కడ మీకు చూపిస్తే ఎలక్ట్రిసిటీ సంబంధించి మీకు ఒకటి అనేది చూపిస్తానండి మీకు ఇక్కడ. సో వీళ్ళకి ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకల్లా 100% ఈరోజు అమౌంట్ పడిందండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. సో ఖచ్చితంగా వీళ్ళకి అమౌంట్ అనేది పడడం జరిగింది. ఈ విధంగా మనకి ఎలిజిబుల్ టు పేడ్ అనే వాళ్ళకల్లా అమౌంట్ పడింది, ఎటువంటి ప్రాబ్లం లేదు దీంట్లో. సో ఇప్పుడు మీకు మరొక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. ఇక్కడ వచ్చిన డేటా పరంగానే మీకు అమౌంట్ అయితే పడుతుంది. ఇక్కడ మనకి ఏదైతే రీజన్ వచ్చిందో ఆ రీజన్తో మీకు అమౌంట్ అయితే రాదు 100%. సో ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమైందని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఇప్పుడు మీకు ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్లో మనకి రావడం జరిగింది, వీడియో చేశాను కదా. సో ఇప్పుడు మనకు మరొకటి మీకు చూపిస్తానండి. ఇక్కడ మీరు ఏదైతే గ్రివెన్స్ పెట్టింటారు కదా, ఆ గ్రివెన్స్ అనేది స్టేటస్ చెక్ చేసినప్పుడు మీకు ఓపెనా క్లోజ్ అని చెప్పేసి ఉంటుంది. సో మీకు ఓపెన్ క్లోజ్ అనేది అది సంబంధం లేదండి. మీరు నిజంగా స్కీమ్ ఎలిజిబిలిటీలో సాటిస్ఫైడ్ అని చెప్పేసి ఉంటే కనుక మీకు అమౌంట్ అయితే రావడం జరుగుతుంది. సో ఈ విధంగా అయితే మనం చెక్ చేసుకోవచ్చండి. సో మీకు ఇక్కడ స్క్రీన్ పేమెంట్ చూపిస్తాను, పేమెంట్ పడినట్టుగా కూడా వచ్చింది. సో మీకు ఇక్కడ స్క్రీన్ పేమెంట్ కూడా చూపిస్తున్నాను చూడండి. సో ఇక్కడ మనకి ఈ విధంగా అయితే మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుందండి. సో మీరు పేమెంట్ అనేది చెక్ చేసుకొని పడిందా లేదని చెప్పేసి డిపార్ట్మెంట్ అనేది పేమెంట్ దగ్గర ఆపినారని చెప్పేసి ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా సమ్ కారణాల చేత ఉన్నటువంటి మీ యొక్క క్యాస్ట్ డిపార్ట్మెంట్ అంటే ఇప్పుడు ఎస్సీ క్యాస్ట్ సంబంధించి ఎస్సీ కార్పొరేషన్ వాళ్ళ డిపార్ట్మెంట్ అనేది ఆపింటారు, వాళ్ళు ఫార్వర్డ్ చేస్తారు, నో ప్రాబ్లం. సో ఈ విధంగా మీరు చెక్ చేసుకోవాల్సి ఉంది. మరొకటి అండి, మీరు ఇక్కడ చూడండి, నాకు ఎలిజిబుల్ రావడం జరిగింది, అలాగే పేమెంట్ ప్రాసెస్ అని చెప్పేసి రావడం జరిగింది. ఇప్పుడు వాట్సాప్ ద్వారా చెక్ చేస్తే ఏమొస్తుందో మీకు చూపిస్తా. సో ఓకేనా, నేను మళ్ళీసారి బ్యాక్ వచ్చేస్తున్నాను. బ్యాక్ వచ్చేసి వాట్సాప్ ఓపెన్ చేసి ఇక్కడ హాయ్ అని చెప్పేసి నేను ఎంటర్ చేస్తున్నాను. సో ఇప్పుడు ఒకసారి వాట్సాప్ అని ఓపెన్ చేస్తానండి. సో వాట్సాప్ ఓపెన్ చేసి సో ఇక్కడ నేను హాయ్ అని ఓపెన్ చేస్తున్నాను. సో హాయ్ అని మెసేజ్ పెడుతున్నాను. సో చూపిస్తా చూడండి మీకు ఏ విధంగా వస్తుందో. వాట్సాప్ ద్వారా వర్క్ అవ్వలేదు, ప్రతి ఒక్కరు దయచేసి మీరు అర్థం చేసుకున్నారని చెప్పేసి వీడియో చేస్తున్నాను. సో చాలామంది అడుగుతున్నారు వాట్సాప్ ద్వారా మాకు రాలేదని చెప్పేసి. సో 7 ఎంచుకోని చెప్పేసి ఎంచుతున్నాను. సో ఎంచుకున్న తర్వాత ఇక్కడ దయచేసి ఒక 7 ఎంచుకోని చెప్పేసి అడుగుతుంది. సో నేను తల్లి కొందరు సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసి ఇక్కడ మళ్ళీ తల్లి కొందరు సంబంధించి స్థితి అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తానండి. సో ఆధార్ నెంబర్ అనేది నిర్ధారించండి అని చెప్పేసి క్లిక్ చేస్తున్నాను. ఇప్పుడు ఏమొస్తుంది చూడండి, నాది ఎలిజిబుల్ రావడం జరిగింది, పేమెంట్ ప్రాసెస్ అని చెప్పేసి రావడం జరిగింది, స్కీమ్ ఎలిజిబిలిటీ ఓకే అని చెప్పేసి రావడం జరిగింది. సో చూడండి, ఇక్కడ మనకి తల్లి కొందరు అర్హులు కాదు, యావరేజ్ 300 యూనిట్స్ ఉంది, మీరు ఫిర్యాదులు ఏమైనా చెప్పేసి రావడం. సో దయచేసి ఈ విషయాన్ని మీరు గమనించండి, నాది ఎలిజిబుల్ అని రావడం జరిగింది, బట్ కానీ ఇక్కడ ఏమని వచ్చిందండి, మనకు అనర్హులు అని చెప్పేసి రావడం. సో వాట్సాప్ ద్వారా ప్రాపర్గా వర్క్ కాలేదు, దయచేసి ఇది చెక్ చేసుకోవద్దండి. చెక్ చేసుకుని మీరు డిసప్పాయింట్ కావద్దండి. మీరు NBM పోర్టల్లో సచివాలయం దగ్గరికి వెళ్ళి చెక్ చేసుకోండి, లేదంటే నాతో కాంటాక్ట్ అవ్వండి, నేను చెక్ చేసి ఇస్తాను, ఓకేనా. ఈ విధంగా పేమెంట్ పడిన వాళ్ళకి ఈరోజు గ్రివెన్స్లో పెట్టిన వాళ్ళకి కూడా పేమెంట్ పడుతుందండి. సో ఎలక్ట్రిసిటీ సంబంధించి కావచ్చు, ల్యాండ్ సంబంధించి కావచ్చు, వాళ్ళు నిజంగా ల్యాండ్ సంబంధించి ఎలిజిబుల్ అయింటికినా, ఎలిజిబుల్ టు పే అని వచ్చింటికినా రిమార్క్స్లో వాళ్ళకి అమౌంట్ అయితే పడుతుంది. లిస్ట్తో అవసరం లేకుండా డైరెక్ట్ అమౌంట్ వేయడం జరిగింది. మీకు చాలా వీడియోలో చెప్పినాను, మీకు చాలా వీడియోలు కూడా చూపించడం జరిగిందండి. మీకు ఏమని చెప్పానంటే, మీకు ఆల్రెడీ ఈ డేటాలో ఉన్నటువంటి డేటా ఏదైతే మనకి ఈ రిపోర్ట్ మోడల్స్ ఏదైతే ఉందో డేటా అనేది అదే మీకు ఫైనల్గా చేస్తారండి అని చెప్పేసి మీకు చాలా వీడియోలో కూడా చెప్పడం జరిగింది. మీరు ఎవరు అంతగా పట్టించుకోలేదు, ఫేక్ వీడియోలు అని చెప్పేసి అన్నారు. సో ఇప్పుడు అదే జరిగిందండి. సో ఇక్కడ మనకి రిమార్క్ ఏదైతే రిపోర్ట్ ఉందో ఎలిజిబుల్ పే టు అనే వాళ్ళకల్లా అమౌంట్ అయితే పడింది, 100% పడిందండి. ఇక్కడ మనకు వచ్చినటువంటి రీజన్ ఏదైతే ఉందో ఈ రీజన్ బట్టి వాళ్ళకి పేమెంట్ పడడం జరిగిందండి. ఇక్కడ ఎలిజిబుల్ అని చెప్పేసి ఇక్కడ ఎలిజిబుల్ టు పేడ్ అన్న వాళ్ళకల్లా అమౌంట్ పడింది. సో ఇక్కడ చూడండి మనకి, సో ఎలిజిబుల్ టు పేడ్ అని ఉన్న వాళ్ళకి అమౌంట్ అయితే పడడం జరిగింది. వెరిఫికేషన్ అనేది వాళ్ళకి పడలేదు. సో ఆల్రెడీ వాళ్ళకి 10 ఎకరాలు అని చెప్పేసి రీజన్ రావడం, dry land more than and equal to 10 acres చెప్పేసి రావడం ఉంది. ఇలాంటి వాళ్ళకైతే పడలేదండి, 100%, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. సో మీరు కావాలంటే చెక్ చేసుకోండి సచివాలయం దగ్గరికి వెళ్ళి. సో ఇది కేవలం NBM పోర్టల్లో మాత్రమే గ్రామ సచివాలయంలో వెల్ఫేర్ అసిస్టెంట్ వరకు లాగిన్లో చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఎవరైతే ఎంతమంది అయితే ఇక్కడ ఎలిజిబుల్ అని చెప్పేసి ఉన్నారో వీళ్ళందరికీ ఈరోజు అమౌంట్ పడి ఉంటుంది 100%, దీంట్లో ఎటువంటి డౌటే లేదు. సో ఇక్కడ వచ్చినటువంటి రీజనే ఇక్కడ ఫైనల్గా మీకు ఎలిజిబుల్ లిస్ట్ అనేది రాదు డైరెక్ట్గా. ఇక్కడ ఓన్లీ సెకండ్ ఫేజ్ అంటే ఫస్ట్ ఇయర్ జాయిన్ అయిన వాళ్ళది, అలాగే 10th అయిపోయి ఇంటర్మీడియట్ జాయిన్ అయిన వాళ్ళ డేటా మాత్రమే రావడం ఉంది. గ్రివెన్స్లో పెట్టిన వాళ్ళ డేటా ఏం రాలేదు. ఆటోమేటిక్ గ్రివెన్స్లో పెట్టిన వాళ్ళకి ఎలిజిబుల్ అయ్యి అమౌంట్ కూడా పడడం జరిగింది. అందులో 2-3 మెంబర్స్ నాకు కాల్ చేసి చెప్పారు పడిందని చెప్పేసి, అందుకే వీడియో చేస్తున్నాను. సో ఇలా ఈ రీజన్స్ ఈ రిమార్క్లో ఉండేది మనకి ఇది ఏదైతే ఉందో వీళ్ళకి ఈ 3 మెంబర్స్కి అనేది హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో 4 వీలర్ ఉంది, అలాగే 300 యూనిట్స్ అని చెప్పేసి రావడం ఉంది. అండర్ వెరిఫికేషన్ వీళ్ళకి పడదు. సో ఈ విధంగా మీకు ఎలిజిబుల్ ఉంటే మాత్రం ఇక్కడ ఎలిజిబుల్ టు పేడ్ అని చెప్పేసి ఉంది కదా, ఈ విధంగా వచ్చిన వాళ్ళకి అమౌంట్ అయితే పడుతుందండి. మీరు వాట్సాప్ ద్వారా అయితే చెక్ చేసుకోవద్దండి, దయచేసి సచివాలయం దగ్గరికి వెళ్ళి చెక్ చేసుకోండి. లేదంటే పేమెంట్ మన సొంతంగానే NBM లాగిన్లో చెక్ చేసుకునే విధంగా ఉంది, అది కూడా వీడియో చేస్తాను. లేదంటే మనం చాలా చేయడం ఉంది. అక్కడ మీకు ఏ రీజన్ వస్తే అదే ఫైనల్ అండి, అదే మీకు ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ అని చెప్పేసి చూపిస్తుంది. ఇదండి తల్లి కొందరికి సంబంధించి అప్డేట్. మరొకసారి మరొక వీడియో మీ ముందుకు వస్తాను. Thank you so much. జై హింద్.